మోహన్ రెడ్డి గారికి టార్చ్ అందజేస్తారు. టార్చ్ ని మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సిహెచ్ రమాదేవి గారికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు. సిహెచ్ రమాదేవి గారికి టార్చ్ ను ముఖ్యమంత్రి వర్యులకు అందజేస్తారు.
ఇది మన సమయం పద కథ కదా, ఇది మన ఆట కదా.
టార్చ్ ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సిహెచ్ రమాదేవికి అందజేస్తారు. త్వరగా అందజేస్తారు. ఆ తర్వాత రమాదేవి గారు ఎంతో ఉత్సాహంతో టార్చ్ని తీసుకువెడుతున్నారు. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందించవలసిందిగా కోరుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత తను రమాదేవి పూర్ణచంద్రారెడ్డికి టార్చ్ను అందజేశారు. టార్చ్తో పాటు పరుగులు తీస్తూ ఉన్నారు. పూర్ణచంద్రారెడ్డి గారి తర్వాత చక్రవర్తి గారికి అందజేస్తారు. పూర్ణచంద్రారెడ్డి గారు టార్చ్ని చక్రవర్తికి అందజేస్తారు. తర్వాత చక్రవర్తి శివనాగరాజు గారికి అందజేస్తారు. తర్వాత టార్చ్ని శివనాగరాజు గారికి అందజేస్తారు. శివనాగరాజు గారు రాంబాబు గారికి అందజేస్తారు. శివనాగరాజు యు రాంబాబుకి అందజేయడం జరుగుతుంది. శివనాగరాజు యు రాంబాబుకి అందజేయడం జరుగుతుంది. శివనాగరాజు యు రాంబాబుకి టార్చ్ని అందజేస్తున్నారు. యు రాంబాబు ఆ టార్చ్ను తీసుకుని వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. యు రాంబాబు గారి టార్చ్ని తీసుకుని ఉత్సాహంతో వేదిక వద్దకు విచ్చేస్తున్నారు.
ఇది మన ఆట కదా.
యు రాంబాబు గారి టార్చ్ని తీసుకుని కిడాంబి శ్రీకాంత్ గారికి అందజేశారు. State ambassador, badminton ambassador, badminton player, అంతర్జాతీయ బ్యాడ్మింటన్ క్రీడాకారులు కిడాంబి శ్రీకాంత్ గారు టార్చ్ని తీసుకుని మన ముఖ్యమంత్రి గారికి అందజేస్తున్నారు. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన ముఖ్యమంత్రి గారు టార్చ్తో క్రీడా జ్యోతిని వెలిగించి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట క్రీడా జ్యోతిని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెలిగించి ప్రారంభోత్సవం చేశారు.
ఇప్పుడు ఆడుదాం ఆంధ్రా. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్రా 2023 ప్రారంభోత్సవ ప్రకటన చేస్తారు.
అది చెప్పాలి కదా మళ్ళీ ఆ మాట. ఓతని చెప్పాలి కదా.
ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి
ఫస్ట్ ఓపెన్.